ఆయన అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అండ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మిరప తోటేసి వాటికి పదకొండవ రోజు అంటే ఆగస్టు ఇరవై తారీఖు వేసుకున్నాం. ఇరవై ఇరవై ఒకటి రెండు రోజులు వేసుకున్నాం. ఇవాళ ఆగస్టు ముప్పై తారీఖు అంటే పదకొండు రోజులు అవుతుంది. పదకొండు రోజులకి మనం మిరప తోట ఎలా ఉంది, మనం ఏమైనా మందులు స్ప్రే చేసుకున్నామా, ఏ మొదటిసారి ఏ మందు స్ప్రే చేసుకుంటున్నాం, ఇవైతే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. దానికంటే ముందు మన తోటకైతే అంటే రెండు ఎకరాల పది గుంటలు, అంటే అటు ఇటుగా రెండు ఎకరాల ఏడు గుంటలు ఎనిమిది గుంటలు అలా ఉంటుంది. మనం అయితే చెప్పడం రెండు ఎకరాల పది గుంటలు అని చెప్తున్నాను. ఈ రెండు ఎకరాల పది గుంటలను మూడు రోజులు అంటే ఒక సైడు రెండు వైపులా మనం వేయడం జరిగింది కాబట్టి ఒక సైడు దున్నేసి అంటే సట్టేసి, సట్టేయడం అంటారు, కాకపోతే ఫిల్టర్ గొర్రు తోలడం అంటారు, అంటే ఎదగొర్రు కూడా అంటారు. ఒక సైడు ఎదగొర్రు తోలేసి ఇంకొక సైడు కొంచెం అదే ఎదగొర్రుతోని కొంచెం బోదెక్కేయడం జరిగింది. అంటే ఎదగొర్రుతోని బోధ ఎక్కి ఎక్కియచ్చా అనే డౌట్ కూడా రావచ్చు, ఎక్కియచ్చు. వెనక మరలా కొంచెం ఒక సన్నగా ఒక కట్టె లాంటిది కట్టేసి దున్నేస్తే అదే బోధ ఎక్కిపోద్ది. అలా చేసేసి మనం అయితే నీళ్లు కొట్టడం జరిగింది. దానికంటే ముందు అంటే బోధెక్కి ఎక్కించే ముందు ఎకరాకి ఒక బస్తా మనం దుక్కిలో చివరి దుక్కిలో అయితే ఇలాంటి అంటే దుక్కి మందు వేసుకోలేదు కాబట్టి మనం స్పాట్లో ఇమీడియట్గా మనకు ఈ చెట్లకి అంటే మిరప తోటకి ఇమీడియట్గా బలం ఇవ్వాలి కాబట్టి మనమైతే కోరమండల్ వాళ్ళది ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ అనేవి వేయడం జరిగింది. మీరు కనుక ఒకవేళ చివరి దుక్కిలో డిఏపి లాంటి అంటే అదే డిఏపి లాంటి దుక్కి మందు వేసుకుని ఉంటే ఇది అవసరం లేదు, అంటే ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ అవసరం లేదు. పద్నాలుగు ముప్పై ఐదు లేకపోతే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఇలా వేసుకోవచ్చు. నేనైతే దుక్కిలో వేసుకోలేదు కాబట్టి ఇది వేసుకోవడం జరిగింది, ట్వంటీ ట్వంటీ జీరో థర్టీను. ఇప్పుడు అది వేసుకొని గొర్రు తోలిన తర్వాత ఎకరాకి ఒక బస్తా అంటే ఎస్ ఎకరాకి ఒక బస్తా అయితే వేసుకోవడం జరిగింది ట్వంటీ ట్వంటీ జీరో థర్టీను. అది వేసుకొని మనం బోధ అయితే ఎక్కేయడం జరిగింది. బోధ ఎక్కించి తర్వాత నీళ్లు కొట్టడం జరిగింది. తోట అయితే బాగుంది ఇప్పటివరకు అయితే. వాటికి పదహారు పదకొండవ రోజు అయినా ఒకసారి కూడా మందు స్ప్రే చేయలేదు. ఇవాళ కాకపోతే రేపు అంటే ఈ రెండు రోజుల్లో స్ప్రే చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. అంటే ఇవాళ కుదిరితే ఇవాళ, లేకపోతే రేపు అయితే స్ప్రే చేస్తాను తప్పకుండా. అవైతే ఏంటంటే మోనోను అస్టాపు, లేకపోతే మోనోను మల్టీ సల్ఫరు, ఈ రెండిట్లో ఏదో ఒకటి కాంబినేషన్లో మనం స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది మోనో దేనికి పనిచేస్తుంది అంటే సన్న పురుగు పోతుంది, ముడత పోతుంది. అస్టాప్ అయితే దోమలు, పచ్చదోమ, తెల్లదోమ, బ పేను బంక, బంకనల్లి ఇలాంటివన్నీ క్లియర్ అయిపోద్ది, స్పాట్లో క్లియర్ అయిపోద్ది. అలానే ఒక ఐదు ఆరు రోజులు అయితే అది పనిచేస్తుంది. అందుకోసమనే అస్టాపు. ఇదైతే మనకు మట్టి సల్ఫర్ దేనికంటే గ్రీనిష్గా వస్తుంది, తోట గ్రీనిష్ వస్తుంది, క్లియర్గా ఉంటుంది, ముడత లాంటివి ఏం లేకుండా క్లియర్గా ఉంటుంది, సన్న పురుగు పోతుంది, దానికి పనిచేస్తుంది. మన తోట ఎలా ఉంటే దానికి చూసుకొని మనం స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. మీరు కూడా అలానే స్ప్రే చేసుకోండి ఫస్ట్ టైం, ఎందుకంటే పెట్టుబడి చాలా తక్కువ, అంటే అదే ఖర్చు చాలా తక్కువ అయిపోద్ది, తక్కువలో మనం స్ప్రే చేసుకోవచ్చు మొదటి స్ప్రే అయితే. ఇప్పుడు మా తోట ఎలా ఉందైతే చూపిస్తాను, ఇంకో యాంగిల్లో చూపిస్తాను చూడండి. ఇదేనండి తోట. వాటికి పదకొండవ రోజు చెప్పాను కదా, రెండు వైపులా వేసుకోవడం జరిగిందని. ఇది ఒక సైడు, ఎటు చూసినా మనకు సాళ్ళే పడతాయి, ఎందుకంటే అచ్చు తోట కాబట్టి. ఇది ఒక సైడు, అదో అక్కడ కనిపిస్తుంది అది నారమట్ట అన్నట్టు, ఇంకా వేయలేదు, వేద్దాం. ఇటు అడ్డంగా ఇటు నిలువుగా ప్రతి చోట రెండు కర్రలు అయితే అవపడతాయి, ప్రతి పాదు కాడ రెండు కర్రలు అయితే అవపడతాయి మనకి. అచ్చు తోట కాబట్టి రెండు రెండు వేసుకోవడం జరిగింది. ఇది బోధ ఎక్కేయడం అంటే లైట్గా బోధ ఎక్కించాను, ఎక్కువ కాదు. ఈ బోధ కూడా ఎందుకు ఎక్కించానంటే దానికి రెండు రెండు మూడు కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి అంటే ఈ వీస్తున్న గాలిని బట్టి నాకైతే డౌట్ అనిపించి, అంటే వర్షాలు చాలా రోజులు చాలా రోజుల నుంచి పడట్లేవు, ఈ గాలి వీస్తుంది వర్షాలు పడట్లేవు అంటే నాకు ఎందుకో డౌట్ అనిపించి ముందు ముందు జడి వానలు అంటారు కదా, అంటే రెగ్యులర్గా కురుస్తుంటాయి వానలు, అంటే ఐదు ఆరు రోజులు అలా కురిస్తే విల్ట్ వచ్చే సమస్య అయితే ఎక్కువ అవుతుంది. అందుకోసమనే ఇలా బోధెక్కిస్తే ఆ వర్షం వల్ల వచ్చిన నీళ్ళు అయితే ఒక సైడే వెళ్ళిపోతాయి, అందుకోసమనే బోధెక్కేయడం జరిగింది. దాంతోపాటు మనకి కొంచెం గడ్డున్న ఇందులో పూడిపోతుంది, మనం బోధెక్కిస్తే ఆ మట్టి అనేది గడ్డిని అందులో కలిపేస్తుంది, అదొక కారణం. ఈ రెండు కారణాలు అయితే ముఖ్యంగా మన తోట అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు అడిగితే స్ప్రే చేయలేదు మనం, ఎలాంటి మందు కూడా స్ప్రే చేయలేదు, బాగానే ఉంది. చూసుకోవచ్చు, పర్లేదు బాగానే ఉంది. ఇదేనండి మనం స్ప్రే చేసే మందులు, మోనోను అస్టాప్, లేకపోతే మోనోను మట్టి సల్ఫరు. మన తోటను బట్టి స్ప్రే చేసుకోవచ్చు. మీరు తప్పకుండా తోటి రైతులకైతే షేర్ చేయండి, ఎందుకంటే వృధా ఖర్చులు ఎక్కువ కా కాకుండా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చేలాగా మనం చూసుకుందాం. తప్పకుండా మనల్ని ఫాలో అయిన వాళ్ళ రైతులందరికీ మాత్రం నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ సంవత్సరం మినిమం ఎకరాకి మినిమం ఒక ముప్పై క్వింటాలు అయితే దిగుబడి ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా నేనైతే తీసుకురావడం జరుగుతుంది. ఓకే అండి, అందరికీ బాయ్. జై జవాన్, జై కిసాన్.